గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
ఏకం శ్లోకం పఠామః. ఒక శ్లోకం చదువుకుందాం. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగే ఓ గంగా నది సంబోధన. గంగా ఆకారంతో స్త్రీలింగం కాబట్టి సంబోధనలో గంగే. యమునా ఆకారంతో స్త్రీలింగం యమునే. కృష్ణా కృష్ణే. గోదావరి ఈకారంతో హ్రస్వంలో గోదావరి అవుతుంది. సరస్వతి ఈకారంతో హ్రస్వంలో సరస్వతి. నర్మదా ఆకారంతో సంబోధనలో ఏకారంతం నర్మదే. సింధు కావేరి, సింధు కావేరి హ్రస్వం అవుతుంది. జలేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ జలే ఈ జలమునందు సన్నిధిం కురు సన్నిధవుగాక అంటే గంగానది, గోదావరి నది, యమున, కృష్ణ, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి అనేటువంటి ఈ నదులన్నీ కూడా ఈ నీటి యందు రండి, రావాలి. ఈ నీటి అంటే ఇది మనం స్నానం చేసే నీటిలో, అంటే ప్రతిరోజు మనం స్నానం చేసే నీటిలో ఈ నదులన్నీ వచ్చి మనల్ని ఆశ్రయించి ఉండాలి, మనల్ని పవిత్రం చేయాలి అని భావన. అంటే భారతీయుల సంప్రదాయం ఉంది, అద్భుతమైన సంప్రదాయం అన్నమాట. నీటిని కూడా మనం పూజిస్తాం, రాళ్ళని పూజిస్తాం, నిప్పుని పూజిస్తాం, ఆకాశాన్ని పూజిస్తాం. పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశం, గాలిని పూజిస్తాం. వాయుదేవుడు అంటాం, అగ్నిదేవుడు అంటాం, ఆకాశం మేఘుడు అంటాం, ఇంద్రుడు అంటాం, అక్కడి నుంచి వచ్చింది. భూమాత అంటాం మనం, జలం వరుణదేవుడు అంటాం. ఇలాగా మనం దేవతానామం పెట్టుకుని వాటన్నిటి మనం పూజిస్తూ ఉంటాం. అది మన ప్రత్యేకత. మనకి ఎవరు ఉపకారం చేశారో వాళ్ళ యందు కృతజ్ఞత కలిగి ఉంటాము. కనుక అది అద్భుతమైనటువంటి విషయం వాళ్ళు తెలుసుకున్నాం. మనం స్నానం చేసేటప్పుడు కనుక మనం బకెట్ నీళ్ళలో స్నానం చేస్తున్నా, కుళాయి నీళ్ళలో స్నానం చేస్తున్నా, లేకపోతే అక్కడ నదికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి స్నానం చేస్తున్నప్పటికీ, బావి నీళ్ళు స్నానం చేస్తున్నప్పటికీ కూడా, ఇప్పుడు బావులు లేవు, నదులు లేవు, ఎక్కడ కాలువలు స్నానం వెళ్ళటం మానేశారు. ఇళ్లలోనే బాత్రూమ్ స్నానాలే చేస్తున్నాం. సరే కానివ్వండి, తప్పులేదు, దాని తర్వాత ఆలోచిద్దాం. తర్వాత న్యాయంగా నదీ స్నానం ఉత్తమం, కాలువలో స్నానం తర్వాత, మూడోది చెరువులో స్నానం మూడోది, నాలుగో స్నానం గురించి భాండ స్నానం అంటారు. భాండం అంటే కుండ, కడవ, కడవలో నీళ్ళు తీసుకుని పోసుకొని ఉంచుకోవటం దాన్ని చివరిది. ఉత్తమమైనది నదీ స్నానం, నదిలో స్నానం చేయటమే ఉత్తమంగా ప్రవర్తిస్తారు. అలాగే ఏంటిది ప్రవాహం కాలువలు, కాలువలో స్నానము కానీ, తటాకములు నీరు అక్కడ స్థిరంగా ఉంటుంది, అక్కడ చేసినా పర్వాలేదు.
ఇళ్ళలో చేసే స్నానం అది అధమంగా భావించబడుతుంది. మనకు దూరంగా, మనకు రోజుకు అలవాట్లేదు కాబట్టి దూరం వెళ్ళలేం కాబట్టి ఏదో చేస్తుంటాం. ఏం చేసినా కూడా మనం ఈ నదులన్నీ కూడా వచ్చిన నదీ జలాలు ఇందులో ఉండుగాక అని కోరుకుని స్నానం చేస్తాం. మన భావాన్ని బట్టి అంతా మన భారతం భాష మన భావాన్ని బట్టి మన విశేషమంతా మారుతుంది, వ్యవస్థ మారుతుంది. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.